Hi friends, welcome to Manimala vantillu. నేను మీ మణిమాల. మీకు వీడియోలో కనిపిస్తున్నాయి కదా, ఇవి చాలామందికి తెలిసే ఉంటుంది. ఇవైతే నేరేడు పళ్ళు, నాటువి, హైబ్రిడ్ అయితే కాదు. ఇవి చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. వీటిని తప్పనిసరిగా ఆషాఢ మాసంలో తినాలి అని ప్రతి ఒక్కరూ అంటారు. కాకపోతే మేము ఒక ప్లేస్కి అయితే వెళ్ళాము. అక్కడ ఈ నేరేడు చెట్టు ఉంది. చిన్న చెట్టుకి ఎన్ని కాయలు కాసాయో మీరే చూడండి. చెట్టు అంతా చాలా విరగబడి కాసేసాయి. నాకు తెలిసిన విషయం అయితే ఒకటి చెప్తాను. బాగా పండ్లు కాసే చెట్టుని, బాగా విరగబడి పూచిన పువ్వుల్ని, అమ్మో ఎన్ని పండ్లున్నాయి ఎన్ని పువ్వులున్నాయో అని మనం దిష్టి పెట్టకూడదంట. చాలామంది బయట వారి చేత పండ్ల చెట్లని పువ్వుల చెట్లని కూడా కొయ్యనివ్వరు. అలా కొయ్యటం వల్ల అవి కాయటం పుయ్యటం మానేస్తాయంట. ఒకరి ఇంటికైతే వెళ్ళాము. వాళ్ళ పెరట్లో అయితే ఈ చెట్టు అయితే ఉంది. చెట్టు నిండా నేరేడు పళ్ళే. మీకు ఎన్ని కావాలితే అన్ని కోసుకోండి అని అన్నారు. మేము ఇంకా ఛాన్స్ దొరికింది కదా అని ఎన్ని కావాలంటే అన్ని అయితే కోసుకోలేదు. మాకు ఎన్ని అవసరమో అన్నీ కోసుకున్నాము. వీటిని చూస్తే అయితే మాత్రం నాకు చాలా ఆనందంగా ఉంది. మన చేతులతో మనం ఇలా కోసుకుని ఫ్రెష్గా తింటే ఎంత బాగుంటుందో చూడండి. ఇవైతే నాకు చెర్రీ పండ్లలా అనిపించాయి. చెర్రీ ఫ్రూట్స్ కూడా ఇలానే ఉంటాయి, మంచి కలర్లో. చూడండి ఎంత బాగున్నాయో. నా చేతులతో నేను అలా కట్ చేస్తుంటే చాలా బాగున్నాయి. ఇవైతే చాలా స్వీట్గా ఉన్నాయి. అసలు ఒగరనేది అస్సలు లేదు. ఈ సంవత్సరం మేము బయట అయితే నేరేడు పండ్లు అస్సలు కొనుక్కోలేదు. ఇలా చెట్టు నుంచే 2-3 సార్లు తెంపుకుని అయితే తిన్నాము. చాలా హ్యాపీగా అనిపించింది. మేము తిన్నవి కూడా నాటు నేరేడు పండ్లే. అవి చాలా ఆరోగ్యానికి మంచిది. కొన్ని వగరగా ఉంటాయి అని చాలామంది తినటం మానేస్తారు. వాటిలో కొంచెం ఉప్పు కారం వేసుకుని కలుపుకుని తింటే వాటి టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఒకసారి తప్పనిసరిగా అవి కూడా ట్రై చేయండి. ఇలా ఫ్రెష్గా చెట్టు నుంచి కోసుకుని తింటే ఆ ఆనందమే వేరు. చూడండి, అచ్చం చెర్రీ ఫ్రూట్స్ లానే ఉన్నాయి కదా. నేనైతే మాకు ఎన్ని కావాలో అన్నీ కోసుకున్నాం. నేను కోస్తూనే తింటానే ఉన్నాను. అక్కడే చాలా పండ్లు అయితే నేను తినేసాను. ఇంకా కొన్ని పండ్లు అయితే మేము ఇంటికి తీసి తెచ్చుకున్నాము. వాటిని నేను చివరిలో మీకు వీడియోలో అయితే చూపిస్తాను. చూడండి, చెట్టంతా ఎంత మంచిగా పండిపోయాయో. పింక్ కలర్లో ఉన్నవి కూడా పండిపోతాయంట. చాలా పండ్లైతే కిందైతే రాలి పడిపోతున్నాయి. వారు కూడా వాళ్ళకి ఏ రోజుకి ఎన్ని కావాలో అన్నీ కోసుకుంటారంట. ప్రతి ఒక్కరూ ఎక్కువైతే తినలేరు కదా, మనకి ఎంత అవసరమో అంతే తింటాం. చూడండి, మేమైతే ఈ విధంగా కోసుకున్నాము. ఎన్ని కోసినా అయితే చెట్టు నిండా అయితే తరగట్లేదు. చెట్టు అంతా పండిపోయిన నేరేడు పండ్లే. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిదండి. ముఖ్యంగా చిన్నప్పటి నుంచి నేను వినేది ఏంటి అంటే, మన పొట్టలోకి ఏమన్నా ఎప్పుడైనా ఫుడ్ ద్వారా తల వెంట్రుకలు వెళ్ళినా, ఏదైనా డైజెషన్ అవ్వని వెళ్ళినా, ఈ నేరేడు పండ్లు అనేవి తినడం వల్ల వాటిని మొత్తం పొట్టంతా క్లీన్ చేస్తుందంట. ఇవైతే ఆషాఢ మాసంలోనే ఉంటాయి కాబట్టి ఆషాఢ మాసంలో ఈ నేరేడు పండ్లు తినాలని మన పెద్దలైతే చెప్తున్నారు. వీటికి హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయి. మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే వీటి గురించి అయితే చాలా చెప్తారు. మీరు తప్పనిసరిగా ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయండి. ప్రతి ఒక్కరూ నేరేడు పండ్లు అనేవి తప్పనిసరిగా తినండి. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది. చూడండి ఎన్ని ఫ్రూట్స్ అయితే కోసుకున్నామో మేము. ఇంటికి తెచ్చాక కొన్ని నేరేడు పండ్లు అయితే తినేసాము. కొన్ని ఉంటే నేను మీకు చూపిస్తున్నాను. ఇవి ఇంకా కొంచెం పండాలి. నెక్స్ట్ డేకి అయితే మంచి కలర్ అయితే వస్తాయంట. ఈ వ్లాగ్ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి లైక్ చేయండి. Thank you for watching.